వి న్యూస్ కి స్వాగతం. వరద ముంపు ప్రభావిత పడిన ప్రాంతాల్లో చివరి మైలురాయి వరకు న్యాయం చేయాలనేది రాష్ట్ర ప్రభుత్వ లక్ష్యమన్నారు మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ. ప్రతి బాధితునికి అండగా నిలిచేందుకు చేస్తున్న కృషిలో భాగంగా అత్యంత పారదర్శకంగా నష్ట వివరాలను నమోదుతో నివేదికలను రూపొందిస్తున్నట్లుగా పేర్కొన్నారు. పొరపాట్లకు తావు లేకుండా నష్ట వివరాలతో నివేదికల రూపకల్పనలో భాగంగా చేపడుతున్న రీవెరిఫికేషన్, సూపర్వైజరీ చెక్ తో పాటు ఇక ముంపు ప్రభావం ఎక్కువగా ఉన్న వార్డు సచివాలయాల పరిధిలో డేటా క్రాస్ చెక్ ప్రక్రియపై మంత్రి నారాయణ అధ్యక్షతన ఆదివారం ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్లతో సమీక్ష సమావేశాలు జరిగాయి. తొలుత ప్రత్యేక అధికారులతోనూ తర్వాత ఎన్యూమరేషన్ బృందాలతోనూ సమావేశం నిర్వహించారు. పురపాలక శాఖ డైరెక్టర్ ఎం హరినారాయణ, విపత్తుల నిర్వహణ సంస్థ ఎండి రోణంకి కూర్మనాథ్, జిల్లా collector doctor G Srujana, joint collector doctor Nidhi Meena, Vijayawada నగరపాలక సంస్థ కమిషనర్ హెచ్ఎం ధ్యానచంద్ర తదితరులు హాజరై సమావేశాల్లో అత్యంత పారదర్శక జవాబుదారితనంతో నష్ట వివరాలతో నివేదికల రూపకల్పనపై చర్చించారు.